జిల్లా కేంద్రంలో సుమారు 16 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత, మంచిర్యాల ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, కలెక్టర్ భారతి హోలీకేర్తో కలిసి ప్రారంభించారు. కాలేజీ రోడ్లో మహిళా అభివృద్ధి సాధికారత కోసం 48 లక్షలతో నూతనంగా నిర్మించిన సఖీ సెంటర్ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఐబీ చౌరస్తాలోని గెస్ట్ హౌస్ వద్ద 2 ఎకరాల 6 గుంటల విస్తీర్ణంలో 7 కోట్ల 20 లక్షల రూపాయలతో నిర్మించబోయే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. స్థానిక ఐటీఐ కళాశాల ఆవరణలో 8 కోట్ల రూపాయలతో విద్యార్థుల సౌకర్యార్థం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో జిల్లాలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. ఎమ్మెల్యే దివాకర్ రావు ప్రత్యేక చొరవతో 16 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించి మంచిర్యాల పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నాడని అన్నారు. ప్రతిపక్షాల పార్టీలు రైతులను ధాన్యం కొనుగోలు విషయంలో తప్పుదోవ పట్టిస్తున్నాయని అన్నారు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత, ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, జిల్లా కలెక్టర్ భారతి హోలికేరి, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
రమేష్ కొబ్బరికాయ అటుపెట్టు, అటుపెట్టు. ఇక కొబ్బరికాయలు కొట్టు చాలు. కలెక్టర్ గారు అది అవసరం లేదు, ప్లేస్ లేదు ఇక్కడ. రాజా నడు. కలెక్టర్ గారు ఇద్దరు
మళ్ళీ 9 లక్షలు మేము కాంపౌండ్ వాల్ కోసం ఇచ్చేసాం.
కలెక్టర్ గారు ఇక్కడ మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ కాబట్టి
బాధిత మహిళకు అండగా సఖీ సెంటర్ ఎల్లవే
మహిళలకి 5 రోజులు షెల్టర్ ఉంటుంది. బాధిత మహిళలు
శ్రీమతి భారతి ఎల్కేఆర్ గారు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ మొన్న దీపావళి
ఏమమ్మా తల్లులు, మీరు అందరు బామ్మ తలోడు కప్పండి అమ్మా, శాలువలు తలోడు కప్పండి. ఒకరే కప్పుతారా? కలెక్టర్ గారు కప్పండి, ఇక్కడ ఎంపీ గారు కప్పండి, జిల్లా పరిషత్ చైర్మన్ కప్పండి.
గౌరవనీయ మంత్రివర్యులు మరియు ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. కేర్ ఇండియా స్వచ్ఛంద సంస్థ తరఫున కుటుంబాలకి రేషన్ కిట్స్ అనే సహాయం అందించడం జరుగుతుంది.
అదే మా అందరి తరఫున కలెక్టర్ గారు
కేర్ ఇండియా స్వచ్ఛంద సంస్థ తరఫున ఈ COVID-19 ఎంత విపరీతమైనటువంటి
అందరు దిగింది.
మనము సమాజంలో చాలా వెనకబడినానండి లేదా నోరు లేని వాళ్ళని చెప్పేది అంటే మహిళలు, పిల్లలు అని చెప్తాము. అలాగే మహిళల కోసం అంటే మహిళల పట్ల జరుగుతున్న ఎలాంటి అన్యాయం అవ్వచ్చు, ఎక్కడ వెళ్ళాలి అనే దానికి ఒక్కటే సెంటర్ ఉండాలి. ఎందుకంటే ఎలాంటి సమస్య కూడా మహిళలకి ఒక్క సెంటర్ ఉండాలి. ఎందుకంటే చాలా రకమైన అన్యాయాలు జరుగుతుంటాయి. అది గృహహింస అవ్వచ్చు, కట్నం గురించి అవ్వచ్చు, లేదా సెక్షువల్ వైలెన్స్ అవ్వచ్చు, అలాగే ఎక్కడైనా పని చేసే ప్రదేశంలో కూడా ఎలాంటి సెక్షువల్ అబ్యూజ్మెంట్ అవ్వచ్చు, అలాగే ఇలాంటి ఏదైనా ఉన్నప్పటికీ కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ అవ్వచ్చు, ఎలాంటి రకమైన మహిళల గురించి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వన్ స్టాప్ సెంటర్ అంటాం దీన్ని. అంటే సఖీ సెంటర్ అంటే సఖీ కూడా అనే పేరు కూడా చాలా ఆప్ట్గా పెట్టడం జరిగింది. సఖీ అంటే స్నేహితురాలు, అంటే ఒక స్నేహితురాలాగా భావించేసి ఇక్కడ మహిళలు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా రావచ్చు. ఇక్కడ అన్ని రకమైన అంటే చాలా డిపార్ట్మెంట్స్ కూడా దీంట్లో కోఆర్డినేటెడ్గా పనిచేస్తాయి. పోలీస్ అవ్వచ్చు, అలాగే రెవెన్యూ అవ్వచ్చు, అలాగే women and child welfare department అవ్వచ్చు, అలాగే మన డ్రీమ్ సొసైటీ వాళ్ళు కూడా ఎన్జిఓస్ దీంట్లో చాలా కీలకంగా పాత్ర వహిస్తున్నారు. అందరూ కలిసి మనము చాలా చక్కగా మహిళలని సంరక్షణ పరిరక్షించాలి, వాళ్ళందరినీ కూడా మహిళలకి రక్షణ ఉండాలి అనే ఉద్దేశంతోనే. ఎందుకంటే మన జనాభా చూసేస్తే దాదాపు 50% జనాభా ఉంటారు. సో అలాంటి 50% జనాభా ఉన్న మహిళలు ఖచ్చితంగా అభివృద్ధి చెందకపోతే, వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉన్నామని ఆ ఫీలింగ్ లేకపోతే దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క సేఫ్, మనమందరూ సేఫ్గా ఉన్నాము, అలాగే మన పట్ల జరుగుతున్న అన్యాయాల్ని అరికట్టడానికి, అలాంటి జరగకుండా ఒకవేళ జరిగితే దానికి సంబంధించిన ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కూడా ఇక ఒక మంచి సిస్టమ్ ఉంది అనేది ఆ భావన అందరిలో కూడా రావాలనే ఉద్దేశంతో వన్ స్టాప్ సెంటర్గా ఈ సఖీ సెంటర్ పెట్టడం జరిగింది.
या फलिनीर्या फला पुष्पायाश्च पुष्पिणीः बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसया फलिनीर्या फला पुष्पायाश्च पुष्पिणीः बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसः।
ఒక్క నిమిషం.
సుమతి అందరు కవర్ మంత్రి గారు ఎక్కడ కనబడతారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఒకటేమో చైర్మన్ ఎత్తండి, ఒకటేమో వాళ్ళ కౌన్సిలర్ ఎత్తండి. కమాన్ కమాన్ ఖాళీ నడు, ఎత్తుకో, ఎక్కో ఎక్కో పోయి. సుమతి నడు, సుమతి నడు, ఎత్తమ్మా ఎత్తుకో. ముఖేష్ ఎత్తు, ముఖేష్ ఎత్తు. ఎత్తు తట్ట.
గిటు గిటు
ఎంపీ గారు ఏం చేస్తారు?
ఇటు వచ్చి పోయి అన్న ఇక్కడ పోయి.
ఎంపీ గారు ఆల్రౌండర్ కదా, ఎత్తమంటే
సార్ సార్ అందరూ ఒకసారి పట్టుకోరా.
ఎంపీ గారు
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశము
సార్ సార్ సార్
గ్రహాణాం గ్రహనక్షత్రాణాం భగవతః వినాయక ప్రసాదేన సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం సర్వే గ్రహాః శుభ ఏకాదశ సుప్రీతా సుప్రసన్నాః వరదా భవ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ను అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
మున్సిపల్ చైర్పర్సన్ మన ఎమ్మెల్యే గారికి సన్మానం చేయడానికి వచ్చినాము. ఇంద్రకరణ్ రెడ్డి గారికి సన్మానం చేయడానికి వచ్చినాము.
మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ నల్లాల లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతన్న గారు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా Naspur municipal chairman Srinivas, municipal council అందరూ వేదిక మీద ఉన్నటువంటి మా మంచి చేసినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీ నమస్కారాలు తెలియజేస్తూ ఈనాడు మంచిర్యాల ఏర్పాటు చేయాలని స్థానిక శాసనసభ్యులు దివాకర్ రావు గారు ప్రజలందరికీ సౌకర్యం కలిగే విధంగా ఒకటే మార్కెట్ వస్తే దీన్ని ఏర్పాటు చేయడం లోపల కూడా చాలా స్థల ప్రజలందరికీ ఎక్కువ అనువుగా ఉండేటువంటి అవకాశం ఉంది. దీనికి కృషి చేసినటువంటి మంచిర్యాల మున్సిపల్ కౌన్సిల్ సభ్యులందరికీ, అది ప్రత్యేకంగా మా మంత్రి గారు దాదాపుగా పొద్దున్న నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలలో
మార్కెట్ వల్ల
ఎన్నో రకాలుగా మనకు వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ కాకుండా ఫ్రూట్ మార్కెటు, ఫ్లవర్స్ మార్కెటు, అన్ని రకాలుగా మరి మెడికల్ షాప్ అటువంటి కూడా ఉండి లోపల మరి ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ చెప్పినట్టు మహిళలకు ఒకసారి వస్తే ఇక్కడ షాపింగ్కు అన్ని వస్తువులు వాళ్ళు కొనుక్కొని పోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి సదవకాశం అని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్ని మున్సిపాలిటీ కేంద్రాలలో ఈ సమీకృత మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మేము కూడా గజ్వేల్లో సమీకృత మార్కెట్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చూసి వచ్చినాం. జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు చూడడం జరిగింది. చూసిన తర్వాత ప్రతి జిల్లాలోనూ మరి మున్సిపల్ డిపార్ట్మెంటు కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. మేము 2 నెలల క్రితమే ఫౌండేషన్ వేయడానికి పోతే మాకు ఆర్టీసీ స్థలం ఇచ్చినారు అక్కడ నిర్మల్లో. దాంట్లో కొద్దిగా అబ్జెక్షన్ అయింది. ఆర్టీసీ వాళ్ళు మాకు మా స్థలంలో మరి మీరు కట్టడం జరుగుతుందని చెప్పినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు మరి మున్సిపల్ చైర్మన్కి చెప్పి అది సెటిల్ చేసి తీసుకొని అక్కడే నిర్మాణం చేయాలి. ఎందుకంటే అది కూడా 2 ఎకరాల 10 గుంటల స్థలం ఉంది, సెంట్రల్ ప్లేస్లో ఉంది. దాని కొరకే ఆలోచించి ఈ మార్కెట్ వల్ల చాలా మందికి ప్రయోజనం జరుగుతుంది. దానివల్ల ఫ్రెష్ కూడా ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల మంచి ప్రయోజనం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక మంచిర్యాల ఏరియా బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది. రేపు రాబో రోజులలో మరి దివాకర్రావు గారి కృషి వల్ల ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా మంజూరైంది. దానికి 350 బెడ్ల హాస్పిటల్తో పాటు ఇప్పుడే హాస్పిటల్లో 1,20-30 లక్షల రూపాయలతో జిల్లా కలెక్టర్ గారు డిఎంఎఫ్టి ఫండ్స్ నుంచి బ్రహ్మాండంగా అక్కడ షెడ్స్ కానీ చిన్నపిల్లలకు కోవిడ్ సమయంలో ఇబ్బంది కాకుండా చిన్నపిల్లలకు మంచి బెడ్స్ ఏర్పాటు చేయడము, ఈ విధమైనటువంటి ఆధునీకరణమైనటువంటి హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో 150 మంది విద్యార్థులకు రేపు మెడిసిన్ చదివే వాళ్ళకు నర్సింగ్ కాలేజీ కూడా ప్రతి జిల్లాకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా చాలా బిజీ ఏరియా అయిపోతుంది మనకి. ఎందుకంటే మంచిర్యాల ఉంటే హైదరాబాద్ పోవడం రావడానికి మన ట్రైన్ ఫెసిలిటీస్ ఉంది, నేషనల్ హైవే ఉంది, గోదావరి జలాలు మనకు పక్కకు ఉన్నాయి. ఆ విధంగా బ్రహ్మాండమైనటువంటి ఈ ఏరియా సింగరేణి కాలరీస్ కానీ సిమెంట్ ఫ్యాక్టరీస్ కానీ ఇక్కడ ఇండస్ట్రియల్ కూడా బాగా గ్రోత్ బాగుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉంది. ఎప్పుడో పూర్వ ఆదిలాబాద్ జిల్లా ఉన్నప్పుడు ఒక మా మంచిర్యాల జిల్లా కావాలని మరి అప్పుడు అందరూ కూడా కోరుకున్నారు. ఎన్టీ రామారావు సమయంలో కూడా మరి అప్పుడు కోరుకున్నటువంటిది ఒకటి మంచిర్యాల జిల్లా కావాలని. మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన నిర్మల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొమరంభీము ఆసిఫాబాద్ జిల్లా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా 4 జిల్లాలై ప్రజలకు అందుబాటులోకి రావడము, ప్రజలకు దగ్గరగా కలెక్టర్స్, పోలీస్ సూపరింటెండెంట్ కానీ జిల్లాలో ఉన్నటువంటి 60 డిపార్ట్మెంట్ల అధికారులందరూ కూడా జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. మనం ఒక్కసారి గతంలో ఆలోచిస్తే ఆదిలాబాద్ పోవాలంటే ఇక్కడ నుంచి సగం మంది ఇక్కడే ఉండిపోతే ఆదిలాబాద్కి ఎందుకు పోతాం, ఇక్కడ హైదరాబాద్ మంచిగా ఉంటుంది పోవాలంటే ఆదిలాబాద్కి ఏం పోతాం అంటుంటివి. అటువంటిది జిల్లా కలెక్టర్ మరి ఆదిలాబాద్ పోతే ఉంటారో ఉండడో, మరి పోయిన తర్వాత లేకుంటే అక్కడ ఎంత ఇబ్బంది కావాలో మనందరికి కూడా తెలుసు. మళ్ళీ తిరిగి రావాలంటే టోటల్గా ఒక దినమంతా పోతుండే. మరి చెన్నూరు నుంచి రావాలంటే సిరిపూర్ కాగజ్ నుంచి పోవాలి ఆదిలాబాద్ కంటే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది ఉండే. 4 జిల్లాలు అయిన తర్వాత ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే మరి తీసుకుంటా ఉన్నారో ప్రజలందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా చేరవేయడానికి జిల్లా కలెక్టర్ గారి యొక్క బాధ్యతతో మన అధికారులు యంత్రాంగం అంతా కూడా వారు కూడా ఎప్పటికప్పుడు కృషి చేస్తూ ఉన్నారు. కోవిడ్ టైంలో కూడా బాగా కృషి చేసి కోవిడ్ మనం కంట్రోల్ చేయగలిగినాము. మళ్ళీ థర్డ్ వేవ్ వస్తుందని చెప్పి ప్రచారం ఉంది కాబట్టి మనం అందరం కూడా ఎవరికి వారు మనము ఆరోగ్య విషయంలో మనమే జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి మంచిర్యాల జిల్లా బాగా అభివృద్ధి కావాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. మరి రేపు రాబో రోజులలో దివాకర్ రావు గారి ఆధ్వర్యంలో ఇంకా ఇక్కడ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ, మరి అన్ని రకాల ఇండస్ట్రీస్, కార్మికుల విషయంలో కానీ, మున్సిపాలిటీల అభివృద్ధి విషయంలో కానీ వారు అన్ని రకాలుగా, ఎందుకంటే వారికి అర్బన్ ఓటర్సే బాగా అయిపోయారు ఇప్పుడు. ఆ విధంగా ఇప్పుడు 1,30,000 అని చెప్పి మా రాజయ్య గారు మున్సిపల్ చైర్మన్ గారు చెప్పారు. నస్పూర్ ఉంది, ఇవన్నీ కలుపుకుంటే మున్సిపాలిటీ ఓటర్సే దాదాపు 2 లక్షల వరకు అయ్యేటట్టున్నారు. అందుకు.
ఆనాడు గాంధీ గారి కన్న కలలు నిజం చేస్తున్న భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన గౌరవ కేసీఆర్ గారు. అందులో భాగంగా మన యువ నాయకులు, ఉత్సాహవంతులు, పురపాలక శాఖ మాత్యులు కేటీ రామారావు గారు కూడా మున్సిపల్ పరిధులలో చాలా రష్ ఉంటుంది, జనాభా బాగుంటుంది, మార్కెట్లు బాగుండాలి, మార్కెట్కి వస్తే బాగా విశాలంగా ప్రదేశం ఉండాలి, అన్ని వస్తువులు ఒకే కూడా దొరకాలని ఆలోచనతోటి ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో ఎంటైర్ స్టేట్లో మన దగ్గర మంచిర్యాల అనుకోండి, నస్పూర్ అనుకోండి, లక్ష్మీపేట అనుకోండి, ఈ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పెట్టడం జరిగింది. మంచి అనువైన ప్రాంతం, పట్టణానికి నడిబొడ్డు మీద ఉన్న ప్రాంతం, 7,20,00,000 రూపాయలతోటి ఆధునాతనంగా బ్రహ్మాండంగా ఇక్కడ మార్కెట్ మరి ఈరోజు భూమి పూజ అతి త్వరలోనే మరి పూర్తవుతున్న సందర్భాలు. మరి ఈ సందర్భంలో ఉద్దేశం వల్ల ఈ మార్కెట్ ఇక్కడికి వచ్చిందంటే ఇక్కడ మనకు మంచిర్యాల మార్కెట్ ఉంది, ఎన్నడో పెట్టిన మార్కెట్, చాలా చిన్న మార్కెట్, ఒక మనిషి రాకుండా పోయేసే పరిస్థితి అక్కడ. ఇక్కడ ఆ పరిస్థితి లేకుండా ఎప్పుడు వచ్చినా కూడా సిద్దిపేటలో కట్టారు, గజ్వేల్ ఆ ప్రాంతాలు కట్టారు, మమ్మల్ని అందరినీ చూపెట్టారు. ఆడు మంత్రి గారు, కలెక్టర్ మేమంతా చూడడం జరిగింది. చూస్తే చూడ ముచ్చటగా అంటే మార్కెట్కి వస్తే అవసరమైతే అక్కడనే టీ స్టాల్, అక్కడనే సిట్అవుట్, ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్న దిశ కూడా ఆ రకంగా బ్రహ్మాండంగా ఈ మార్కెట్కు ముఖ్యమంత్రి గారు రూపకల్పన అనుకోండి, అదేవిధంగా యువ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ గారి రూపకల్పన అనుకోండి, బ్రహ్మాండంగా మరి మార్కెట్ ఈ రోజు ఇక్కడ చేసుకున్న సందర్భాలు. ఈ రోజు గౌరవ మంత్రి గారు చాలా కార్యక్రమాలు, ఒకటో సఖీ సెంటర్ అనుకోండి, హాస్పిటల్ ఈ మధ్యకాలంలో మన గౌరవ కలెక్టర్ గారు అనుకోండి, ఆనున్న కలెక్టర్ గారు అనుకోండి, వారి ఆలోచన మా ఆలోచనతో బ్రహ్మాండంగా 1 కోటి పైచులకు హాస్పిటల్ బ్రహ్మాండంగా రూములు కట్టాం, పెద్ద సెట్ చేయడం జరిగింది. మొన్న ఏదైతే కోవిడ్ సందర్భంలో బ్రహ్మాండంగా వ్యాక్సినేషన్కు మంచి వందల మందికి మంచి అక్కడ అవకాశం కల్పించిన సందర్భం కూడా గుర్తురావడం జరుగుతుంది. ఈ రకంగా ప్రభుత్వం ముందు చూపుతూ పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి పాలన అంటే ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన అందరి బిడ్డలు కనుకోండి అన్ని విధాల సదుపాయాలు చేసే దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు పోతున్న సందర్భాలు. అదేవిధంగా మేము చాలా సందర్భాలు చెబుతున్నాం, ఈ పాలక వర్గం కూడా ఇక్కడ ఉన్న పాలక వర్గాలు అనుకోండి, అయితే ఎంపీగా, ఎమ్మెల్యేగా, మిగతా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీసీ కావచ్చు, మా అందరి ఆలోచనలా ఏదైతే మంచిర్యాల మున్సిపాలిటీ ఇలా కార్యక్రమం చేస్తున్నామో, ఇలా మంచిర్యాల మున్సిపాలిటీలో ప్రజలకు సౌకర్యంగా ఉండే దిశగా పాలకవర్గం ఉండే దిశగా ఉంటుంది. కౌన్సిల్ నుంచి మొదలెట్టుకుంటే ఎంపీ దానికి కూడా అన్ని సందర్భాలు అందుబాటులో ఉండి ఇక్కడ పూర్తిగా ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందో, ప్రజలు ఏ రకంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ రకంగా ఈ పనులు కోరుకుంటున్నారో అదే రకంగా మరి పాలకవర్గం కూడా మరి పనిచేస్తుంది. ఆ రకంగా పనులు పెట్టే కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం 1.5 సంవత్సరం అయింది పాలకవర్గం వచ్చి, పెద్ద ఎత్తున నిధులు కూడా ఉన్నాయి. ఈ మధ్యన దాదాపు 5-6 నెలల నుంచి మన దగ్గర ఇసుక కూడా ప్రాబ్లం ఉంది. ఆ ఇసుక విషయంలో కూడా ప్రత్యేకంగా కలెక్టర్ గారు ప్రత్యేక ఇసుక లేకపోతే పనులు నడవాయి. ఇసుక విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపెట్టి ఇసుక వస్తేనే కానీ ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది, దాన్ని కూడా ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఒక ఇసుక డెవలప్మెంట్ కాకుండా దాదాపు 400-500 మంది ఇక్కడ ఇసుక మీద బతుకున్న ట్రాక్టర్లు, ట్రాక్టర్ యజమానులు కూడా ఉన్నారు. కాబట్టి వీరందరి అదే కాకుండా మంచిర్యాల పట్టణంలో మరి పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ అవుతుంది. అన్ని విధాలా మేలు జరగాలంటే మనం ఇసుక కూడా ఆలోచించాలి. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అవసరమైతే మన ప్రత్యేక మంత్రి గారిని నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడే ఒక స్టాకిస్ట్ పాయింట్ కూడా, ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ ఇక్కడ లేని ఇక్కడ 6 నెలలు ఇసుక దొరకదు. మరి చెన్నూరు అంటే బాగా కాస్ట్ అవుతుంది. మీరు ప్రత్యేకంగా మంత్రి గారితో అనుకోండి, అవసరమైతే కేసీఆర్ గారితో అనుకోండి, నేను కూడా మీతోటి వచ్చి వారితో రిక్వెస్ట్ చేసుకొని అవసరమైతే పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక స్టాకిస్ట్ పాయింట్ పెడితే అందరికీ తక్కువ ధర ఇసుక దొరికే దిశగా అది ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఇక్కడ ప్రజల పక్షాన, మంచిర్యాల ప్రజల పక్షాన, మంచిర్యాల జిల్లా పక్షాన నేను కోరడం జరుగుతుంది.
ఈరోజు మహిళలు కష్టపడద్దని మన ఎమ్మెల్యే గారు ఏది దొరకాలని ప్రతి ఒక్కటి బయటికి వెళ్లకుండా ఇక్కడ మార్కెటు ఇక్కడ స్టార్ట్ చేసి ఆయన నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఎవరు కూడా బయటికి వెళ్ళకుండా అన్ని ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరికి ఇన్ని సౌకర్యాలు చేస్తున్న వారి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బాగా.
ఏ జరుగు సీన్ ఒకసారి జరుగు, కొంచెం జరుగు.
ఏం సార్ అంతగానం ఏమైంది? ఫోటోలు కాకపోతే ఇస్తా పట్టు అంతగానం ఎందుకు? అరే.
కౌన్సిల్ సభ్యులు దయచేసి ఒక నిమిషం మాట్లాడు రాజా, ఒక నిమిషం.
గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అదే వేదిక పైన మున్సిపల్ కౌన్సిలర్స్, మా వైస్ చైర్మన్ గారు, అందరికీ ధన్యవాదాలు చెప్తూ, జిల్లా కేంద్రంలో మరి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ప్రారంభం మనం భూమి పూజ కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉందో మున్సిపల్ తరఫున, మరి ఈ కార్యక్రమం ఏదైతుందో మరి దిగ్విజయం చేసినందుకు ఈ ప్రాంత కౌన్సిలర్.
మరి ప్రజలకు, విద్యార్థులకు అందరు కూడా దాదాపుగా మరి గ్రంథాలయం ప్లస్ ఇన్నోవేషన్ సెంటర్ వంటి సౌకర్యాలను ఉపయోగించుకొని ఇప్పటికే ఈ జిల్లాలో అనేక ప్రాంతాలలో.
మన గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రాకుండా ఉంటున్నాయి కాబట్టి వీళ్ళ నైపుణ్యాన్ని పెంపొందించాలనేటటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కోట్లు కోట్లు పెట్టి ఈరోజు మంచిర్యాల పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గురువు గారికి, ఎంపీ గారిని ఎక్కడ వాడాలనో పరిపూర్ణంగా తెలిసినటువంటి అనుభవజ్ఞుడు, పేదల పెన్నిది గౌరవనీయులు దివాకర్ రావు గారు. మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, గౌరవ యంగ్ అండ్ డైనామిక్ అధ్యక్షులు, కార్యనిర్వాహక అధ్యక్షుల నాయకత్వంలో ప్రజలకు ఒక కుటుంబ సభ్యులాగా పనిచేయడానికి మేము కంకణం కట్టుకున్నాం కాబట్టి మాకు అండర్స్టాండింగ్ ఉంది. 2014 కంటే ముందు, 2014 తర్వాత రాష్ట్రం వ్యవసాయ రంగంలో ఇట్లా ఉంది, రైతులకు ఏం చేస్తుంది, మహిళలకు ఏం చేస్తుంది, వృద్ధులకు ఏం చేస్తుంది, ఉద్యోగులకు ఏం చేస్తుంది, నిరుద్యోగులకు ఏం చేస్తుంది, పేదవాళ్ళకి ఏం చేస్తుంది. దయచేసి ఇక్కడ ఇచ్చినటువంటి తల్లులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే యువత చాలా మంది ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం అనేటటువంటిది యువతతో పాటు ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి ఉపయోగపడేటటువంటి కేంద్రం ఇది. మీ యొక్క నైపుణ్యాన్ని పెంపొందించేటటువంటి కార్యక్రమం. ఇక పనికి మాలినోళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడపడం కోసం ఈ వడ్ల సమస్య, రైతుల సమస్య తీసుకొస్తున్నారు. మనం పండించినటువంటి వరిని తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు 15 రోజులు ఎంపీలము, మేమందరం మంత్రులము, అందరం కలిసి కేంద్ర మంత్రిని కలిసినాం.
మాకు క్లియర్గా మేము వడ్లు తీసుకోము, వడ్లు కొనము, మీ తెలంగాణ రాష్ట్రం వాళ్ళు రైతులు మీరు ఏ గంగలో పోతారో పోండి అని చెప్పి ఈ బీజేపీ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు కడుపు కొట్టే ప్రభుత్వం మనకు లెటర్ ఇచ్చింది మేము తీసుకోమని. ఇక ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు గుండు సంజయ్, మీరు వడ్లే పండించండి, కేసీఆర్ గారు ఎట్లా తీసుకోడో నేను చూస్తాను. అరే భాయ్, అంత దమ్మున్న మొగడివైతే ఢిల్లీలో పోయి తీసుకోమని చెప్పి వాళ్ళ మీద కొట్లాడు. వడ్లు తీసుకునేటటువంటి అధికారము, వడ్లు కొనేటటువంటి వ్యవస్థ కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తీసుకోవాలి మన రైతులు పండించినటువంటి పంటని. అంటే రైతులను రెచ్చగొడుతున్నారు. రైతులను రెచ్చగొట్టి తప్పుడు అసత్య ప్రచారాలు చెప్పి, అబద్ధాలు చెప్పి రైతులని కేసీఆర్ గారి పైకి ఉసిగొల్పి రాజకీయ పబ్బం గడిపేటటువంటి నీతి నిజాయితీ లేని బండి సంజయ్ మరి పోయి మోడీ దగ్గర కూర్చొని ఆర్డర్ తీసుకురావాలి. కాబట్టి మిత్రులారా, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. చెప్పారు 200 ఉద్యోగాలు ఇవ్వలేదు. మళ్ళీ మన కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత ఉందా వీళ్ళకి? మన ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత ఉందా? మనం ఇచ్చిన బాజాప్తా తెలంగాణ బిడ్డలు నిరుద్యోగులు ఉన్నారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ఉన్నటువంటి దానికి కట్టుబడి దాదాపు 1,36,000 ఉద్యోగాలని, ప్రభుత్వ ఉద్యోగాలని, 1,36,000 ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కేసీఆర్ గారిది. మరి వీళ్ళు బీజేపీ వాళ్ళు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మతి భ్రమించి, ఆ తెలుగు ఇంగ్లీష్ చదవడం రాదు, మరి ఎక్కడి నుండి ఏమేమి లెటర్స్ వస్తున్నాయో చూసుకోవాలి కదా, మతి భ్రమించి యువతని తప్పుదో పట్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యువత మీరు గమనించాలి. గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ అంటే గౌరవం లేదు, పేదలంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు, దళితులంటే గౌరవం లేదు. బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ. వాడికి ఏమైనా బుద్ధి ఉందా అరవింద్కి? గడ్డి తింటున్నాడా? ఒక పార్లమెంట్ సభ్యుడు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని లొట్టపీసు చట్టం అంటాడా? దయచేసి ఆలోచించండి. ఒక పార్లమెంట్ సభ్యుడు కడుపుకు అన్నం తింటుండా, పెండ తింటుండా?
దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, నాయకులు, యువత ఆలోచించాలి. లొట్ట పీస్ అంట మాట్లాడడానికి నోరెట్లొచ్చింది? నువ్వు అసలు మనిషివా పశువా? ఇంకొకడేమో రైతులు ధర్నాలు చేస్తా ఉంటే బీజేపీ మంత్రి రైతుల మీదకి ట్రాక్టర్ ఎక్కిచ్చి చంపిండు. అంటే ఏం లేదు తల్లులారా, ఈ బీజేపీ వాళ్ళు హిందువులకి ముస్లింలకు గొడవలు పెట్టాలి, ఓట్లను రప్పించుకోవాలి, ఇంకో కులానికి ఇంకో కులానికి గొడవ పెట్టాలి, ఒక కులం ఓట్లు తీసుకోవాలి. అంటే అధికారం గురించి ఆలోచిస్తున్నారు తప్ప రైతుల సంక్షేమం కానీ, మహిళల సంక్షేమం కానీ, వృద్ధుల బాగోగులు కానీ, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి విషయంలో ఈ బీజేపీ వాళ్ళు ఆలోచించట్లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత అన్ని రంగాలలో సంక్షేమం ఏం చేస్తుండు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తుండో